శాండీ ఏమి అత్తి బయటికి పోతాన్నా నేను. నీకు చేపలు చూపిస్తారా? చేపలు రా, చేపలు చేపలు ఇప్పుడు పెద్దమ్మ ఇచ్చిందా చేపలు చూపిస్తారా? రా రా మళ్ళా దా. చేపలు ఇప్పుడు చూ- తెచ్చిందే పెద్దమ్మ, రా రా చూపిస్తా. దా చూస్తావా చేపలు? ఆ? ఎండు చేపలు చూస్తావా? ఉం, ఇగో. ఎండు చేపలు ఇవి ఏమన్నా చచ్చిపోయినాయి చూడు. ఉం.
చెట్టి బాబాయ్ ఊరుకో. పో చెట్టి, పో చెట్టి.
చెన్నై ఎండు చేపలు ఇవి బాగుంటాయి టేస్ట్. నువ్వు తినవా మనసా?
తింటా అండి.
సండే చేద్దాం. ఈరోజు పొద్దున్న జామ్ జామ్ అని పూజ బాగా చేసినాము. ఇప్పుడు చికెన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ మా పెద్ద కొడుకు వస్తున్నాడు, అందుకు చికెన్ బిర్యానీ చేసి పెడతాను బెంగళూరు నుంచి.
ఫ్రిడ్జ్లో పెట్టాలా బయటనా?
ఏంటి తింటావు నానా? సద్ద రొట్టె పట్టినానా? చైర్ తెచ్చుకుందిరా.